గుంటూరులో జాతీయ స్థాయి సరస్ మేళాకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. పది రోజుల పాటు జరిగే ప్రదర్శనను సీఎం చంద్రబాబు నేడు ప్రారంభించనున్నారు. వివిధ రాష్ట్రాల డ్వాక్రా మహిళలు, హస్త కళాకారులు తమ ఉత్పత్తుల ప్రదర్శనకు సిద్ధమయ్యారు. మహిళల్లో మార్కెటింగ్పై అవగాహన పెంచేలా అధికారులు ఏర్పాట్లు చేశారు.
డ్వాక్రా మహిళలకు ఆర్థికంగా చేయూత ఇచ్చేందుకు వారు తయారు చేసిన వస్తువులు, ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించే లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరస్ మేళా నిర్వహిస్తున్నాయి. Sale of articles of rural artisans S A R A S పేరిట నిర్వహించే మేళాకు ఈసారి గుంటూరు వేదికైంది. నల్లపాడు రోడ్డులో సరస్ మేళాకు భారీగా ఏర్పాట్లు చేశారు. గుంటూరు అనగానే గుర్తుకొచ్చే మిరపకాయనే సరస్ మేళా మస్కట్గా ఎంపిక చేశారు. వేర్వేరు రాష్ట్రాలకు చెందిన స్వయం సహాయక సంఘాల మహిళలు తయారు చేసిన వస్తువులు, హస్తకళలు, చేనేత వస్త్రాలు, ఆహార పదార్థాలు వంటి ఉత్పత్తుల్ని ప్రదర్శించేందుకు, విక్రయించేందుకు అవకాశం కల్పించారు. గుంటూరు వేదికగా నిర్వహిస్తున్న సరస్ మేళాలో మొత్తం మూడు వందల స్టాళ్లను ఏర్పాటు చేశారు. ఈ నెల ఎనిమిది నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు ఈ మేళా సాగనుండగా ఇప్పటికే మహిళలు తమ ఉత్పత్తుల్ని స్టాళ్లలో ప్రదర్శనకు ఉంచారు. సరస్ మేళా ఏర్పాట్లను ఎంఎస్ఎంఈ, సెర్పు శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులతో కలిసి పరిశీలించారు. డ్వాక్రా మహిళల స్వయం ఉపాధికి ఊతమిచ్చేందుకు సరస్ మేళా చక్కని అవకాశమని మంత్రి అన్నారు.
ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రొడ్యూస్ కానీ, మన మన మహిళలు వాళ్ళు చేసినటువంటి ఆర్ట్ వర్క్ కానీ, ప్రొడ్యూస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజానికానికి తెలియజేయడానికి ఒక అవకాశం ఉంటుంది. నగరాల్లో అందుబాటులో లేనటువంటి ప్రొడ్యూస్ అదంతా కూడా వాళ్ళు చేస్తున్నటువంటి చిన్న చిన్న ఆర్ట్ వర్క్ అవ్వచ్చు కానీ, టెక్స్టైల్ అవ్వచ్చు కానీ, లేకపోతే ఈటబుల్స్ అవ్వచ్చు కానీ, లేకపోతే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ అవ్వచ్చు కానీ, ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతంలో మోర్ ఆర్గానిక్ వేలో తయారు చేసినటువంటి వస్తువులన్నీ కూడా ఇక్కడికి వచ్చి మన నగరాల్లో ప్రదర్శించి మన వాళ్ళందరూ కూడా కొనుక్కోవడానికి ఒక మంచి అవకాశం. ఈ అవుట్స్కట్స్ ప్రాంతంలో పన్నెండు ఎకరాల స్థలంలో ఒక గ్రాండ్ మ్యాసివ్ గా ఈ అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేయడం జరిగింది. సుమారు ఉన్నటువంటి మూడు వందల షాపుల్లో కూడా సుమారు అరవై ఐదు షాప్స్ ఇతర రాష్ట్రాలకు ఇచ్చి, ఇతర రాష్ట్రాల నుంచి అంటే కాశ్మీర్ నుంచి కూడా కేరళ వరకు కూడా, అలాగే వెస్ట్ నుంచి ఈస్ట్ కోస్ట్ వరకు కూడా అనేకమైనటువంటి రాష్ట్రాల నుంచి షాపులు తీసుకొచ్చి వాళ్ళ తాలూకా లోకల్ గ్రామీణ ఉన్నటువంటి ప్రొడ్యూస్ ని ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది.
సంక్రాంతికి సొంతూళ్లకొచ్చే వారిని ఆకట్టుకునేలా సరస్ మేళాలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. రోజూ సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్ని నిర్వహించనున్నారు. ఫుడ్ కోర్టులు, చిన్నారుల కోసం అమ్యూజ్మెంట్ పార్కు ఏర్పాటు చేశారు. సరస్ మేళాను గుంటూరులో ఏర్పాటు చేసేందుకు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రత్యేక చొరవ చూపారు. ఉత్పత్తుల ప్రదర్శన, విక్రయాలతో పాటు మహిళలకు మార్కెటింగ్పై అవగాహన కల్పించేలా ఈ మేళా ఉపయోగపడుతుందని పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు.
అయితే ఫస్ట్ టైం ఇన్ ఇండియాలో ఢిల్లీ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో సేమ్ ఇక్కడ రెప్లికేట్ చేస్తా ఉన్నాం. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరికీ గుంటూరులో ఇలాంటివి ఎప్పుడు జరగలేదు కాబట్టి ఒకసారి ఎక్స్పోజర్ ఇస్తే వాళ్ళు ఏదైతే చేశారో అవన్నీ కూడా ఈ ప్రాంత ప్రజలకు తెలుస్తాయి, వాళ్ళకి బిజినెస్ వస్తుంది ఒకటి. రెండవది, వేరే రాష్ట్రాల్లో వాళ్ళ యొక్క సృజనాత్మకత, ఇన్నోవేషన్ తోటి వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్ అన్ని కూడా ఇక్కడ తెచ్చి పెడితే ఈ ప్రాంత ప్రజలకు అందరికి కూడా ఒక ఐడియా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏమేమి ప్రోడక్ట్స్ చేయొచ్చు, ఎలా చేయొచ్చు, క్వాలిటీ, వీరి క్వాలిటీ ఎలా ఉంది, వారి క్వాలిటీ ఎలా ఉంది అనే డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. కళలు, కల్చరల్ ఈవెంట్స్, అదేవిధంగా ఫుడ్ ఫెస్టివల్, వాళ్ళల్లో ఉన్నటువంటి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫుడ్స్ కూడా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తాయి. భారత విభిన్న సంస్కృతులన్నీ ఒక చోట తీసుకొచ్చి అందరికీ ఎక్స్పోజ్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేసి గ్రామీణ మహిళల యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచే ఉద్దేశం. ఈ ఎస్హెచ్జిలో దాదాపు పది కోట్ల మంది ఉన్నారు ఇండియా మొత్తం. వీళ్ళందరినీ ఇందులో ఈ కల్చరల్ ఈవెంట్సే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్, అంటే ప్యాకేజింగ్ ఎలా చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, ఇలా రకరకాల ఎక్స్పీరియన్స్ సెంటర్ను కూడా ఇందులో పెట్టబోతా ఉన్నారు.
వివిధ రాష్ట్రాల నుంచి తరలివచ్చిన మహిళలు, హస్త కళాకారులతో గుంటూరు సరస్ మేళా మినీ భారత్ను తలపిస్తోంది.